గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తోంది. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే నూతన సంవత్సరంలో అసలు ఈ ప్రమోషన్లు ఏమైనా వస్తాయా, లేకపోతే జీతాలు పెరుగుతాయా, అసలు ఏ రాశి వారికి ప్రమోషన్ వస్తుంది, అది ఏ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, లేదా అసలు కొత్త సంవత్సరంలో మా ఉద్యోగం నిలబడుతుందా ఊడిపోతుందా, లేదా విదేశీపరమైనటువంటి ఉద్యోగాలు ఏమైనా వస్తాయా, ఇలాంటి అనేక రకాల ఆశలతోటి ఆశయాలతోటి చాలామంది కొత్త సంవత్సరం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఎవరికి ఎవరికి ఎలా ఉంది, ప్రమోషన్లు కానీ, స్థాన బదిలీలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, లేదా కోరుకున్న చోటికి బదిలీలు కానీ, అధికారిక మద్దతు కానీ, ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి, లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు మారచ్చా, విదేశీ ఉద్యోగాలు ఫలిస్తాయా, ఇలాంటి అనేక రకాల ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానంగా ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశి వారికి నూతన సంవత్సరం ఎలా ఉండబోతుందో సంపూర్తిగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో చాలా మంచి అద్భుతమైన యాక్యురేట్ విషయాలన్నీ కూడా ఉంటాయి. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మాత్రం ప్రయత్నం చేయండి. అయితే ముఖ్యంగా ఉద్యోగానికి కారకుడు ఎవరు, ముఖ్యంగా కారకులు ఎవరు అంటే కనుక శని వృత్తి కారకుడు అవుతాడు. దాన్నే కర్మకారకుడు కూడా అంటూ ఉంటారు కదా. అలాంటి శని ఏ రకంగా ఉన్నాడు, ఎంత బలంగా ఉన్నాడు, అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ అభివృద్ధినిచ్చేవాడు ఎవరు, బృహస్పతి అంటే గురుడు. ఆయన ఎంత బలంగా ఉన్నాడు. అలాగే మన జీవితంలో ఏంటంటే సడన్గా ఆటుపోట్లు, ఉద్యోగాలు పోవాలన్నా, ఉద్యోగాలు ఒక స్థాయికి వెళ్ళిపోవాలన్నా అలాంటి పరిస్థితులు ఇచ్చేటటువంటి వారు రాహుకేతువులు. వాళ్ళ యొక్క గ్రహస్థితి, ఈ గ్రహస్థితులన్నీ మనం ఆధారంగా చేసుకున్నట్లయితే ఈ వీళ్ళ ఈ గ్రహస్థితి, ఈ నాలుగు గ్రహాలు ముఖ్యమైనటువంటి గ్రహాల ఆధారంగా గోచార ఫలితాల పరంగా ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండిపోతుందో ఇప్పుడు మనం చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రతి రాశి గురించి కూడా నేను వివరంగా చెబుతాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా క్లియర్గా వినడానికి ప్రయత్నం చేయండి. ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ధనుసు రాశి వారి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ముఖ్యంగా మీ కెరీర్లో ఒక కొత్త దశ ప్రారంభమయ్యే సంవత్సరంగా ఉండబోతోంది. మీ రాశి అధిపతి బృహస్పతి అవుతున్నాడు కదా, అంచేత గ్రహ అనుకూలత బ్రహ్మాండంగా కనపడుతోంది. ఉద్యోగరీత్యా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి కొత్త కొత్త కోర్సులు చేయడం, లేదా సర్టిఫికెట్ల కోసం ప్రయత్నాలు చేయడం, హయ్యర్ స్టడీస్ చేయడం, వాటి ద్వారా ఉద్యోగంలో మీరు పదవిని స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, మిమ్మల్ని ఒక ఎత్తుకి ఎక్కిస్తుందని చెప్పచ్చు. ఉద్యోగరీత్యా విదేశీ ప్రయాణాలు అంటే ఆన్ సైట్ అవకాశాలు మీకు బ్రహ్మాండంగా రాబోతున్నాయి. మీ కల ఈ సంవత్సరం నెరవేరబోతోంది. కోరుకున్న ప్రదేశాలకి బదిలీల కోసం ఎదురు చూస్తున్న వారికి, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి చక్కని శుభవార్తలు వినబోతున్నారు అని చెప్పచ్చు. మీరు పనిచేసే చోట కూడా ఒక గురువులా, ఒక మెంటర్లా, ఒక మంచి నాయకు నాయకుల్లాగా మంచి స్థానానికి అయితే మీరు ఎదగలుగుతారు.
మీ సలహాలకి విలువ పెరుగుతుంది. అలాగే టీచింగ్ కానీ, లా కానీ, ఇలా కౌన్సిలింగ్లు కానీ ఇలాంటి సెక్షన్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకి అద్భుతమైన స్వర్ణయుగంలా కనపడుతుంది. అన్నీ బాగున్నాయి, కాకపోతే అతి విశ్వాసం ఇది మాత్రం ఎక్కువ పెట్టేసుకోకండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంచుకోండి తప్ప అతి మూర్ఖత్వంగా వ్యవహరించొద్దు. ముఖ్యంగా పై అధికారులతో మాట్లాడేటప్పుడు అన్నీ నాకే తెలుసు అనే ధోరణితో మాట్లాడారు అనుకోండి, చిక్కుల్లో పడతారు. కాబట్టి మీకు ఎంత తెలిసినా వినయంగా ఉండండి. వినయమే మీకు విజయము ఈ సంవత్సరము, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఇవన్నీ గోచార ఫలితాలే. మీ ఏదైనా ఉద్యోగ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాల్ని మా పీఠంలో ఉండే ఋత్వికులు బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. అలాగే ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. అలాగే ముఖ్యంగా ఏమిటంటే కనుక మీ సంపూర్తి జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో మీ పేరు, మీ రాశి కానీ, మీ నక్షత్రం కానీ, అలాగే మీ వాట్సప్ నెంబరు కింద కామెంట్లో పెట్టండి. పెట్టినట్లయితే మీకు కామెంట్ బాక్స్లో పెట్టిన వాళ్ళకి మాత్రమే వాట్సాప్లో మీ సంపూర్తి జాతకం ఎలా ఉంటుంది అనేటటువంటిది పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది. అదే మీ లైఫ్ అంతా ఎలా ఉంటుందో చదువుకోవచ్చు, ఏ సంవత్సరం మీ జీవితం మలుపు తిరుగుతుందో అన్నీ ఉంటాయి చక్కగా అందులో. కాబట్టి అది మీకు ఉచిత సేవే కాబట్టి అందరూ వినియోగించుకోండి. కామెంట్ బాక్స్లో మాత్రమే పెట్టండి. జాతకం తెలుసుకోవాలనుకునే వారు లేదా సమస్యలతో ఇబ్బంది పడేవారు మాత్రం వాట్సాప్లో సంప్రదించండి అని తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి, అందరికీ కాస్త ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ స్వస్తి.